ఈరోజు మళ్ళా ఒక 5 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 3.5 కోటి పైచిలుకు, ఎగ్జాక్ట్గా నెంబర్ కూడా నాకు తెలీదు, 3.5 కోటి పైచిలుకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది కడప నియోజకవర్గానికి సంబంధించి. దాదాపు ఈరోజు కలిపితే దాదాపు 360 మందికి దాదాపు సీఎం రిలీఫ్ ఫండ్ జరగడం జరిగింది. ఇంకొక 40 చెక్కులు రెడీగా ఉన్నాయి. అంటే ఎంత చిత్తశుద్ధితో పేద ప్రజలు ఆరోగ్య కారణాలతో ఆరోగ్య వైద్యాని కోసం ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు ఆర్థికంగా చితికిపోతే అలాంటి వాళ్ళకందరికీ సాయం చేసే ఉద్దేశంతో గెలిచిన దినం నుంచి చాలా సిన్సియర్గా సీఎం రిలీఫ్ ఫండ్ల మీద పనిచేయడం జరుగుతూ ఉంది. ఎవళ్ళు వచ్చినా కానీ పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు సాయం చేసే విధంగా పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు ఎంతోమంది వైసీపీకి పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా చెక్కులు తీసుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఉల్టా పెట్టేసి వైసీపీ పార్టీ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నా అంటే ఒకటే చెప్తా ఉన్నాను, ఎలక్షన్ వచ్చినప్పుడు పార్టీలతో పోరాడదాం, ఎలక్షన్ లేనప్పుడు కడప నియోజకవర్గంలోని ప్రజలందరికీ సేవ చేసేదానికి ఇక్కడ పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది. సో ఆ నైతిక విలువలతో పనిచేస్తున్నాం ఈరోజు కడప నియోజకవర్గంలో. డెఫినెట్గా రాబో కాలంలో కూడా ఇంతకంటే పెద్ద ఎత్తున పనిచేయడం జరుగుతుంది. దీంతోపాటు ఇంకా మా ఎయిమ్స్ అండ్ గోల్స్ చాలా ఉన్నాయి కడప నియోజక అభివృద్ధి కోసము. వాటన్నిటినీ ఒక పక్కా ప్రణాళికలతో ప్లాన్ చేసుకుని ముందుకు పోవడం జరుగుతుంది. మాకున్న ఈరోజు ఎమ్మెల్యే గెలిచినాక నాకున్న ఒకటే ఒక అవరోధం ఏంటంటే ఆర్థికంగా రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. వాళ్ళ దగ్గర నుంచి నిధులు తెచ్చుకొని పనిచేయడం అనేదే కష్టంగా ఉంది. అంతకంటే మమ్మల్ని ఆపే శక్తి ఏదీ లేదు కడప నియోజక అభివృద్ధి కోసము. దాన్ని కూడా అధిగమించడానికి ప్రయత్నం చేస్తున్నాము. మా సాయశక్తుల కడప నియోజకవర్గ భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తాము. ఇక్కడున్న పేద ప్రజలను ఏ విధంగా ఆదుకునే విధంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
LBR ఇదో ఎల్బిఆర్.